సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక 30 ఏళ్ల పోరాటానికి ఈరోజు ఎండ్ కార్డ్ ఇస్తూ ఒక శుభవార్తను ఏడుగురు జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనం ఈరోజు కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది. 6:1 నిష్పత్తిలో ఆరుగురు సభ్యులు, ఆరుగురు న్యాయమూర్తులు ఈరోజు ఈ తీర్పును ఏకగ్రీవంగా ఓకే చేయడం జరిగింది. రైట్, కమింగ్ టు వెంకట్ గారు. వెంకట్ గారు, చాలా ఏళ్ళ పోరాటం, ఆ పోరాటం మీ కళ్ళ ముందు కూడా జరిగింది. బట్ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కీలకమైనటువంటి బిల్లులు పాస్ కావడం కానీ, కీలకమైనటువంటి తీర్పులు కానీ రావడం జరుగుతుంది. కేంద్రం మద్దతుతో ఇవన్నీ జరుగుతున్నాయి కూడా. సో ఇప్పుడు అఫ్కోర్స్ అందరూ స్వాగతించాల్సిందే, బట్ గతంలో జరగంది ఇప్పుడు జరుగుతున్నాయి.
ఒక క్వశ్చన్ అంటే సరే పెద్దలందరూ చెప్పారు, టెక్నికల్గా చెప్పారు, లీగల్గా చెప్పారు, అన్ని రకాలుగా చెప్పారు. సో కొంచెం దీన్ని ఒక పొలిటికల్ కోణంలో కనుక ఆలోచించాల్సి వస్తే ఫస్ట్ మనం మందకృష్ణ మాదిగ గారిని అప్రిషియేట్ చేయాలి. వారు ఏదైతే అజెండా పెట్టుకున్నారో అజెండాని బేస్ చేసుకుని దాదాపు 30 సంవత్సరాలుగా దాని మీదనే పోరాడుతున్నారు.
అవును, స్టిక్ ఆన్ అయ్యున్నారు.
స్టిక్కర్ నన్ను పోరాడారు. ఇన్ కేసు అతనికి తెలివితేటలు కానీ, తనకున్న రాజకీయ చతురత కానీ, ఒక పిలిపిస్తే దాదాపు 1,00,000 మందితో సభ పెట్టేంత చాకచక్యం ఉన్న వ్యక్తి. సో అలాంటి వ్యక్తి కనుక పాలిటిక్స్లో డైరెక్ట్గా ఏదో ఒక పార్టీకి అఫిలియేటెడ్ అయి ఉన్నా కూడా ఒక మంచి పదవిలో ఉండేటోళ్ళు. కానీ నిజంగా వాళ్ళ ఆత్మగౌరవం కోసం కొట్లాడారు, పోరాడారు కూడా. దాంట్లో జెన్యూనిటీ ఉంది కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు కూడా 1:6 అంటే అది మంచి జడ్జిమెంట్ బేసికల్లీ.
ఆఫ్ కోర్స్ అవును, మెజార్టీ యాక్సెప్టెన్స్.
సో మనం అది అంటే 2004లో వచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో దాన్ని తిరగరాయాలంటే అంత పర్సంటేజ్, అంత నిష్పత్తితో జరిగినప్పుడు అది ప్రాపర్ వేలో పోతుంది. సో దాన్ని మనం ఆహ్వానించదగ్గ అంశం. అదేవిధంగా ఇప్పుడు మా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో కూడా ఒక పెద్ద బాధ్యత అది.
అవును,
ఇది వర్గీకరణ చేపట్టే విషయంలో మళ్ళీ గణన చేయాల్సి ఉంటుంది. మాదిగ సామాజిక వర్గంలో కూడా ఎంతమంది సబ్ కాస్ట్లు ఉన్నారు, దాంతోపాటు మాలలో ఎంతమంది సబ్ కాస్ట్ ఉన్నారు, వీళ్ళని ఇటు బెండ్ చేయడం, వాళ్ళని ఇటు బెండ్ చేయడం, ఇలాంటి ఒక పెద్ద కొంచెం స్టాటిస్టికల్ అంశాలు ఉన్నాయి. దాన్ని కొంచెం టైం తీసుకోవడం జరుగుతుంది. సో అది తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అటు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే వెంటనే చెప్పేశారు, ఇది దీని మీద మేము చాలా సీరియస్గా ఉన్నాం, చేసేసామని చెప్పేశారు. మా మేనిఫెస్టోలో కూడా ఎస్సీ వర్గీకరణ మీద చాలా క్లియర్ కట్గా మేము పెట్టాం. సో దాంట్లో ఎటువంటి డౌట్ లేదు సార్. సో ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటాన్ని మనం అప్రిషియేట్ చేయాల్సిందే. ఆ పోరాటం ద్వారా వచ్చిన ఈ ప్రతిఫలం ఏదైతే ఉందో దీన్ని మనం ఆహ్వానించాల్సిందే. అదేవిధంగా అంటే సరే బీజేపీ పార్టీ కూడా ఇక్కడ ఏదో సభ పెట్టారని కాకుండా రాష్ట్ర ప్రభుత్వంగా మేము చేస్తాం, అది మా మేనిఫెస్టోలో పెట్టాం. అదేవిధంగా అది రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఇచ్చిన అంశం కాబట్టి ఈ దేశంలో ఎక్కువ స్టేట్స్లో వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు నేను ప్రధాన అజెండాగా తీసుకొని ఇంకా త్వరితగతినగా చేస్తే ఇన్కేస్ రాబోయే ఇన్కేస్ జాబ్ నోటిఫికేషన్లు కానీ మిగతా అంశాలు కానీ పర్టికులర్గా జాబ్ల విషయంలో బాగా లాసే జరిగిందని చెప్పి అది ప్రధానమైన అజెండా ఉండే దాంట్లో వాళ్ళకు మంచి మళ్ళీ అంటే రీబ్యాక్ ఇవ్వడానికి కూడా అవకాశం వస్తుంది.
ఎస్, అవును అవును,
సో ఏదేమైనప్పటికీ కూడా ఇది ఆహ్వానించదగ్గ అంశం సార్. కాంగ్రెస్ పార్టీగా మేము దీన్ని సంపూర్ణంగా ఆహ్వానిస్తున్నాం. దీని మీద ఇనిషియేటివ్ ఆల్రెడీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు అధ్యక్షతన అది స్టార్ట్ అవుతుంది, ఎస్సీ వర్గీకరణ విషయంలో స్టార్ట్ అవుతుందని చెప్పి బలంగా నమ్ముతున్నాం సార్.
ఎస్. యా, నరసింహారావు గారు, నరసింహ గారు,
సార్.
యా, నరసింహ.